నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. మరి మా కుటుంబం నుండి సంఘంలో ఉన్న మీ అందరికీ, మరి దేవుని కుటుంబంలో పాలిభాగస్తులుగా ఉన్న మీ అందరికీ ప్రభుపేట నూతన సంవత్సర శుభాలు తెలియజేస్తున్నాను. రెండు మాటల్లో ఈ సంవత్సరంలో దేవుడు మమ్మల్ని ఎలా నడిపించారో నా సాక్ష్యాన్ని కూడా నేను పంచుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు పాటలో పాడినట్లుగానే కంటి పాపలాగే కాపాడాడు, చంటి పాపలాగే కేర్ చేశాడండి. నిజంగా దేవుని యొక్క కేర్, దేవుని యొక్క ప్రేమ వర్ణించలేం. దేవుడు ఇంతవరకు తన నమ్మకత్వాన్ని మా కుటుంబంలో, మా కుటుంబ ఎడల కనపరిచినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇందాక దైవజనులు చెప్పినట్లుగా మన తలంపులు కాదు, ఆయన తలంపులే మరి మన పక్షంగా దేవుడు నెరవేర్చారు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. 2024 దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు ఎన్ని ప్రయాణాలు చేశారో, ఒక 150 ఫ్లైట్ ప్రయాణాల వరకు లెక్క పెట్టాము. ఇంకా తర్వాత లెక్క పెట్టలేదు. ఎందుకంటే every other day he was travelling. ఏదో 2 రోజులు ఇంట్లో ఉండడం, ఆ తర్వాత మళ్ళీ నేను ప్రయాణం అనడం. ఇంకా ఇప్పుడు జరుగుతున్న విమాన ప్రమాదాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే దేవుడు ఎంత కాపాడారో అర్థమవుతూ ఉంది. రీసెంట్గా మరి పిల్లలు నేను హైదరాబాద్ వెళ్ళాము. మీటింగ్స్ ముగించుకున్న తర్వాత దైవజనులకి ఇక్కడ మీటింగ్ ఉండి వారు వచ్చేసారు. నాకు హైదరాబాద్లో దమ్మాయిగూడ అనే ప్రాంతంలో ఒక సువార్త కూడికుంటే నేను అది చూసుకొని పిల్లల్ని తీసుకొని మేము కూడా ఫ్లైట్లో బయలుదేరాము. రాజమండ్రిలో ల్యాండ్ అవ్వడానికి ఫ్లైట్ ఇలా చేసి సడన్గా ఇట్లా తీసేశారండి. That was a very first time I experience something like that. నేను వివాహం కాకముందు డెన్వర్లో ఉన్నప్పుడు ఒకసారి ఆత్మీయ తండ్రి గారు చెప్పినట్లు ఎక్స్పీరియన్స్, ఫ్లైట్ ఎక్కించి మళ్ళీ అందరిని దింపేశారు. ఏంటంటే డోర్ నట్టు ఊడిపోయిందని చెప్పారు. దేవానికి స్తోత్రం, ఎగిరాక ఊడిపోయింటే అందరు గాల్లో కలిసిపోయేవారు, మన దేవుని స్తుతించాము. కానీ ఆ తర్వాత పిల్లలతో నేను ఒక్కదాన్ని ఉన్నాను. ఇట్లా ల్యాండ్ అవ్వడానికి ఇట్లా మాకు ఇట్లా యాంగిల్ కూడా మారింది ఫ్లైట్ది. సడన్గా ఇట్లా ఎత్తేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. మేము ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటామేమో, కొన్నిసార్లు వివరాలు ఎక్కువ తెలిస్తే అనవసరమైన ఆందోళన. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫ్లైట్ ప్రమాదంలో ఉన్నప్పుడు ఏ విధమైన అనౌన్స్మెంట్లు చేయకూడదంట. ఫ్లైట్లో మనం ప్రమాదంలో ఉంటాం, మీ దేవుళ్ళకి మీరు ప్రార్థన చేసుకోండి, మీ వాళ్ళకి సిగ్నల్స్ కలిస్తే ఫోన్లు అలా ఏమీ చెప్పరంట. అది ఫ్లైట్లో ఉన్న మరి క్రూకి కానీ పైలట్కి కానీ వారిచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే లాస్ట్ మినిట్ దాకా చనిపోతున్నామని ఎవరికి హింట్ కూడా ఇవ్వకూడదు. ఇంకా ఫ్లైట్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. నేను పిల్లలే ఉన్నాము. పిల్లలు ముగ్గురికి చెప్పాను, ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు, ఏం అనౌన్స్మెంట్ కూడా చేయట్లేదు, గట్టిగా ప్రార్థన చేసుకోండి అని. ఎందుకంటే దేవుని మీద వాళ్ళు ఆధారపడడానికి అదొక మంచి సమయం. ఫ్లైట్ దిగే వరకు మా వాళ్ళు మళ్ళీ ప్రార్థన చేస్తూనే ఉన్నారు కళ్ళు మూసుకొని, ఎవరి పాటికి వాళ్ళు. మా పెద్దమ్మాయి అనింది, దెబ్బకి రక్షణ పొందేశాను మమ్మీ నేను ఫ్లైట్లో అని చెప్పి. నిజానికి మరి దేవుడు చూపిన కృప, దేవుడిచ్చిన కాపుదల చాలా గొప్పది.
నా మటుకు నేను కూడా ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చాలా సహాయం చేస్తూ వచ్చారు. ప్రాముఖ్యంగా ministry expansion Christ Worship Centre Rajahmundry మాత్రమే కాదు కానీ ఆయా పట్టణాల్లో, ఆయా గ్రామాల్లో, ఆయా దేశాల్లో కూడా పరిచర్యను విస్తరింపజేయడానికి దేవుడు ఎంతో సహాయం చేశారు. ఈ సంవత్సరంలో దేవుడిచ్చిన అభివృద్ధిని బట్టి పరిచర్య యొక్క గుడారపు త్రాళ్ళు దేవుడు విశాలపరిచినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈ సంవత్సరంలో ఒక పెద్ద మేజర్ అకంప్లిష్మెంట్ ఏంటంటే దైవజనులకి 2024లో దేవుడిచ్చిన వాగ్దానం, నువ్వు పూనుకున్న పనిని సంపూర్తి చేసే వరకు నేను నీకు తోడుగా ఉంటానని. ఆ వాగ్దానం చూసినప్పుడే నేను అనుకున్నాను దేవుడు సహాయం చేస్తారని. మెడికల్ సెంటర్ కంప్లీట్ చేయడం కొన్ని కోట్ల రూపాయలతో మరి కూడిన ప్రాజెక్ట్ అది. కానీ దేవుడు తన మహాకృప వలన ఆ కన్స్ట్రక్షన్, మరి మెగా కన్స్ట్రక్షన్ అని చెప్పాలి, కంప్లీట్ చేయడానికి దేవుడు సహాయం చేశారు. దైవజనుని హస్తాలను దేవుడు బలపరిచినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. కొన్నిసార్లు మరి వారి వయసును బట్టి వారు టేకప్ చేసిన పని అయితే చాలా పెద్దది. వారి ఆరోగ్యం మీద ఎలాంటి ఒత్తిడి ఉంటుందో ఒక భార్యగా మరి నాకుండే కన్సర్న్ నాకున్నప్పటికీ దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడుగా ఆ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. సువార్త కొరకు ఈ సంవత్సరంలో దేవుడు చాలా నూతన ద్వారాలు మరి దైవజనులకేమి నాకు కూడా వ్యక్తిగతంగా చాలా ద్వారాలు తెరిచారు. నా ఆశ ఒకటే ఏంటంటే, స్త్రీలు ఎందులో తక్కువ కాదు, మనం కూడా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయగలం అనే రోషం, ఆ పట్టుదల నాకు ఎప్పుడూ ఉంటుంది. మరి దేవుని మహాకృపను బట్టి ఆంధ్రప్రదేశ్లోనే కాదు కానీ తెలంగాణలో, ఆ తర్వాత గడిచిన ఈ 2024లో వేరే స్టేట్స్కి కూడా వెళ్ళడానికి, కొన్ని పెద్ద పెద్ద కాన్ఫరెన్సెస్లో దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు నాకు అద్భుతమైన ద్వారాలు తెరిచారు. దేవుడిచ్చిన కృపలన్నింటిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తాను. ప్రాముఖ్యంగా మరి వెస్లీ గారికి నాకు మా బ్యాక్ బోన్ ఎవరంటే మా పేరెంట్సే. మేము ఇంత ధైర్యంగా, ఇంత సంతోషంగా, ఇంత హృదయపూర్వకంగా దేవుని సేవ చేయగలుగుతున్నామంటే దేవుని సహాయము అండ్ మా వెనకాల మా బలం ఎవరంటే మా పేరెంట్సే. మరి మా నాన్నగారికి కూడా ఈ సంవత్సరంలో మరి సర్జరీస్ జరిగాయి, కానీ దేవుడు మా డాడీని సేఫ్గా ఉంచారు. మా తల్లిగారికి మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఆత్మీయ తండ్రి గారిని అయితే ఎప్పటికప్పుడు దేవుడు నూతనమైన శక్తితో, బలంతో నింపి వాడుకుంటూ ఉన్నారు. మరి ఈ ఆఖరు వారంలో సడన్గా మరి పాస్టర్ గారు చెప్పినట్లుగా మా అత్తమ్మ సిక్ అయ్యారు. ఆ రోజు ముందు రోజు మిడ్ నైట్ వరకు కూడా మేము దగ్గరే ఉన్నాము. ఎమర్జెన్సీలో అంబులెన్స్లో మరి తీసుకెళ్ళినప్పుడు వెస్లీ గారు పక్కనే ఉన్నారు. నేను కూడా హాస్పిటల్కి వెళ్ళాను. ఆ తర్వాత రోజు నాకు మొత్తము 3 మీటింగ్స్ ఉన్నాయండి. పొద్దున ఒకటి, సాయంత్రం 2 మీటింగ్స్. నేను అత్తమ్మ దగ్గరికి కనీసం వెళ్ళి కూడా చూడలేకపోయాను. ఎందుకంటే వెస్లీ గారు వెళ్ళే మీటింగ్స్, మామయ్య వెళ్ళడము, మామయ్య వెళ్ళే మీటింగ్ నేను వెళ్ళడం, అలా మేము అడ్జస్ట్ చేసుకున్నాము. ఈ మీటింగ్స్ అన్నీ అవుతూ ఉన్నాయి. నేను సఖినేటిపల్లి దగ్గర క్రిస్మస్లో వాక్యం అందించి వస్తూ ఉన్నాను, కానీ నా హృదయంలో చాలా వేదన పెళ్ళుపుకుతూ ఉంది. ఏమనంటే మాకుంటారా, మా అత్తమ్మ ఉంటారా అనే ఒక వేదన. నేను కారులో ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, కానీ నా మనసులో చాలా ఆవేదన వస్తూ ఉంది. ఎందుకంటే మరి ఎవరికి ఎంత ఆశీర్వాదం నాకు తెలియదు, కానీ she my biggest సపోర్ట్. నాకు చాలా మరి ప్రియమైన వారు. అత్తమ్మ ఉన్నారు అనేది కుమార్తెగా వదినకి, నిస్సి గారికి ఎంత సపోర్ట్ కానీ నా ప్రక్కనే ఉంటారు కాబట్టి she a huge support to me. వారిని బట్టి నేను దేవుని చాలా స్తుతిస్తూ ఉంటా. మొన్న క్రిస్మస్ దినాలు ఎవరికి వారం డేట్స్ ఇచ్చేసాం, ప్రభా అత్తమ్మకి ఏమీ అవ్వకూడదు, ఏ ప్రమాదం జరగకూడదు అని మరి దేవుని సన్నిధిలో ఎవరికి వారం మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. వెస్లీ గారు ఆ రోజు రాత్రికి రాత్రి అంబులెన్స్లో హైదరాబాద్ అత్తమ్మతో పాటు వెళ్ళిపోవడం జరిగింది. డాక్టర్స్ చెప్పిన మాట ఏంటంటే 5 గంటలు లేటుగా వచ్చుంటే వేరేలాగా ఉండేది. దేవుడు సరైన సమయానికి ఆలోచన ఇచ్చి మరి తీసుకొని వెళ్ళడము దేవుని మహాకృప వలన అత్తమ్మ చక్కగా కోలుకుంటూ ఉన్నారు. కానీ నాకు ఒకటే అనిపించింది, ఇంతమంది దైవ సేవకులం కుటుంబము మేమందరం ఇంటర్ కనెక్టెడ్. ఎవరికి వారము ఎవరి పరిచయల వారం బిజీగా ఉన్నా we are all connected as a family. మేమందరం హృదయపూర్వకంగా దేవుని సేవిస్తూ ఉన్నప్పుడు మమ్మల్ని అందరూ నువ్వు బాధ పెట్టావు కదా ప్రవ్వా, మమ్మల్ని నువ్వు మరి నొచ్చుకొనేలా నువ్వు చేయవు కదా, మా అందరి ప్రార్థన నువ్వు విన్నావు, నీకెంతో వందనాలని దేవుని స్తుతించాను. మరి సంవత్సర అంతంలో ఏ విధమైన మరి విషాదం లేకుండా, వేదన లేకుండా అందరినీ కూడా దేవుడు సజీవుల లెక్కలో ఉంచి ప్రాముఖ్యంగా ఆయన సేవలో ముందుకు సాగడానికి దేవుడు చూపుతున్న మరి విశేషమైన కృపను బట్టి దేవునికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ నేనైతే నిశ్చయంగా నమ్ముతున్నాను, 2025వ సంవత్సరంలో సంఘముగా మనందరము ఎన్నో గొప్ప కార్యాలు దేవుని కొరకు చేసే సంవత్సరంగా, మన జీవితాలలో పొందుకునే సంవత్సరంగా ఉంటుంది అని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఇంతవరకు మరి మీరు మా కొరకు అందించిన ప్రార్థనలు అలాగే సహకారమును రానున్న సంవత్సరాల్లో కూడా మరి అదేవిధంగా మా కొరకు మీరు ప్రార్థించాలని, ఈ పరిచర్యలో మరి నమ్మకమైన సహకారులుగా ముందుకు వెళ్ళాలని కోరుతూ దేవాది దేవుడు చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.